నా పేరు నరేష్ తేజ, ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఈ స్కాలర్షిప్లు విడుదలయ్యాలని ప్రతి నగరంలో ధర్నా కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. ఏదైతే సంపన్న వర్గాలు కొట్లాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో పదేళ్లు పాలించి పాలించిన కేసీఆర్ విద్యార్థులను మోసం చేసి ఉద్యోగాలు ఇవ్వకుండా, స్కాలర్షిప్లు ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కరణభేరి రూపంలో ఆ కేసీఆర్ ను పండబెట్టి దొక్కితే నేడు ఫామ్ హౌస్ పరిమితమైండు. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేడు విద్యార్థులను మొత్తమే విస్మరిస్తా ఉంది, నిరుద్యోగులను మోసం చేసింది, రైతులను మోసం చేసింది. ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ జడ్చర్ల నగర వేదికగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని హెచ్చరిస్తా ఉన్నాం, స్కాలర్షిప్లు ఇస్తావా ఇవ్వవా రేవంత్ రెడ్డి? ఈ జడ్చర్ల నగరం అడుగుతా ఉన్నది. ఈ విద్యార్థులు స్కాలర్షిప్లు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. హాస్టళ్లలో మెను ఫాలో అయితలేరు ఇక్కడ ఉన్న వార్డెన్లు. అంతేకాదు సర్టిఫికేట్లు తీసుకోవాలంటే సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి ఈ జడ్చర్ల నగరంలో కనిపిస్తా ఉంది. ఏదైతే ఈ స్కాలర్షిప్లు విడుదలయ్యాలని ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు జడ్చర్ల నగరంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జడ్చర్ల నగరంలో ఉన్న విద్యార్థులందరికీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వచ్చి సమాధానం చెప్పాలి. అయితే స్కాలర్షిప్లు ఎప్పుడు వస్తాయి ఏంది అన్న ఒక శ్వేతపత్రం వాళ్ళు రాసి మాకు ఇవ్వాలని ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. సంపన్న వర్గాలు సాధించిన తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి కనీసం విద్యార్థులను పట్టించుకున్న పాపాన నేడు పోతలేడు. విద్యార్థులు విద్యార్థుల గురించి ఆలోచించిన పాపాన కూడా ఈ రేవంత్ రెడ్డి లేడు. ఈ